ఇదిగోండి, ఒక్కొక్కసారి మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇంకా చేతితో కలిపామనుకోండి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు చేతికి కొంచెం కలర్ అంటితే వేరే దానికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, అన్ని కలర్స్ మిక్స్ చేసేసరికి నా చేతి కలర్ ఈ కలర్కి వచ్చింది. ఒకటి చాలా స్పూన్. ఇదిగోండి, మొత్తం ఫైనల్గా మన సెవెన్ కలర్స్. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను ముగ్గు పిండితో రకరకాల రంగులు తయారు చేద్దాం అనుకుంటున్నాను. అది నేను మా బాబుతో తయారు చేపిస్తున్నాను. ఇప్పటిదాకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేసి వచ్చాడు. పిల్లలతో ఇలాంటి పని చేపించామనుకోని వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తారు, మనకు కూడా కాస్త హెల్ప్ అవుతుంది. అయితే నా దగ్గర నేను రెగ్యులర్గా ముగ్గులు వేస్తూ ఉంటాను కదా, ఈ యొక్క ముగ్గు అయిపోయింది అనమాట. అయితే ఒకసారి ట్రై చేద్దాం, మనమే ఇంట్లో చేయడంలో తప్పు లేదు కదా అనిపించింది. అందుకోసమనే ఇదిగోండి వైట్ కలర్ ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క ముగ్గుతోటి ఇవి వచ్చేసిన దగ్గర కలర్స్ ఉన్నాయన్నమాట, పొడి కలర్స్. వాటిని వాడుతూ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. దానికోసం కావాల్సి మన దగ్గర ఉన్నటువంటి కలర్స్ ఇవైనా వాడుకోవచ్చు, లేదంటే ఇదిగోండి మనము బట్టలకు వేసే బ్లూ ఉంటుంది కదా, అది వాడుకోవచ్చు, ఫుడ్ కలర్స్ వాడుకోవచ్చు. దగ్గర ఫుడ్ కలర్స్ అయితే నేను అసలు వాడను. అయితే ఈ పొడి కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ పొడి కలర్స్ అనేటువంటి వాడుతున్నాను. అయితే ముందుగా మనం ఏంటంటే ఒక గిన్నెలో ఈ యొక్క వైట్ కలర్ ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క వైట్ కలర్ ముగ్గు వేసుకుందాము. నీ దగ్గర కనుక బౌలు. తర్వాత దీంట్లో మనము వేసి కింద పడకుండా స్లోగా వేసే,
చాలా
ఇంకొంచెం వేయి. వేసాము కదా, దీంట్లో మనము
వాటర్.
వాటర్ కొంచెం వేసుకోవాలి.
చాలు చాలు
కలుపు, బౌల్ మంచి చేతి దగ్గర పెట్టుకొని వాటర్ వేసేసుకొని దీన్ని కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవాలి. దాన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం ఉండలు లేకుండా. ఉండి దీన్ని మనము ఈ యొక్క ముగ్గులో వేసేసి వైట్ కలర్ ముగ్గులో మంచిగా కలుపుకుందాం. ఇంకొన్ని కలిపే పని మా బాబుకి ఇచ్చేసాను. మా వాడికి ఇలా మిక్స్ చేయడము, ఇలాంటి కలర్స్ వేయడము ఇష్టం అన్నమాట. అందుకోసం నా పని మా వాడికి ఇచ్చేసాను.
సరిపోదు.
కొంచెం పిండి దీంట్లో వేయి, ముగ్గు వేసేసి ఇంకొంచెం వేసేసి స్పూన్తో దీంట్లో దాంట్లో మిక్స్ చేసేసి ఈ బౌల్ పట్టుకో, కిందికి ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా పట్టుకోవాలి, ఇలా ఇలా అలా తిప్పేసి గట్టి పట్టుకో, స్పూన్ మీద మీద పట్టుకోకు, ఉండండి. ఇంకా స్పూన్ మంచి గట్టి పట్టుకోవాలి, గట్టిగా పట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇంకోండి ఇలా
ఒకసారి చేసేసి
స్పూన్తో మంచి మిక్స్ చేయి. ఇదిగోండి ఇలా మొత్తం అంతా కలర్ దీనికి అంటేలాగా.
ఎట్లయినా న్యూ ఇయర్ తర్వాత న్యూ ఇయర్కి నెక్స్ట్ డేకి నెక్స్ట్ డే నా బర్త్డే.
అఖిల్ది జనవరి థర్డ్ రోజు అనమాట బర్త్డే. ఇంకోండి ఇలా మంచిగా ముగ్గంతా ఈ యొక్క కలర్కి అంటేలాగా కలిపేసుకుందాం. చేతితో కలుపుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఇది రామా గ్రీన్, ఇది మంచిగా మిక్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇలా తడిగా ఉన్నప్పుడు మంచిగా మిక్స్ చేయాలి. మిక్సింగ్ అయిపోయింది. తర్వాత దీన్ని ఇలా పేపర్లో వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఆరిపోతుంది. నేను ఇప్పుడు నైట్ చేస్తున్నాను, మార్నింగ్ వరకు అన్ని కలర్లు మంచిగా ఆరిపోతాయి. మా గ్రీన్ కలర్ని అయితే ఇలా నేను పేపర్ పైన వేసి ఆరబెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు పర్పుల్ కలర్ తీసుకుందాము. ఇదిగోండి ఆ యొక్క బాటిల్ నిండా
పసుపు
నార్మల్ వైట్ ముగ్గు తీసుకున్నాను అనమాట. వైట్ ముగ్గుని చాలా బాబు
చాలా పర్పుల్
సరిపోతుంది.
వాటర్
దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. మన దగ్గర రెండు మూడు కలర్సే ఉన్నాయనుకోండి, వాటిని మిక్స్ చేస్తూ కూడా ఇంకొక కొత్త కలర్ తెచ్చుకోవచ్చు. కానీ ఆల్రెడీ మన దగ్గర కలర్స్ చాలానే ఉన్నాయి కాబట్టి నేను ఇంకా అట్లా ఏం చేయట్లేదు అనమాట. ఇదిగోండి దీన్ని మనం మంచిగా ఇలా మనకు చూడండి, మాకు ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీసా సంథింగ్ ఎంతో ఇచ్చారు. ఆ ఫిఫ్టీ రూపీస్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయనుకోండి, వీటిని వాడుతూ చాలా ఎక్కువ తీసుకోవచ్చు. ఇది ఒక్కదానికి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు బయట మనకి మార్కెట్లో. ఇలా తక్కువ ఖర్చులో మనం మంచిగా చేసుకోవచ్చు కదా.
అయిపోయింది.
ఇప్పుడు దాన్ని దాంట్లో మిక్స్ చేసేసి బౌల్లో వేసేసి
ఇట్లా వేసేసి వద్దు, ఇట్లా వేసి
మెల్లగా డ్రెస్ మీద తీసుకోకుండా స్లోగా ఇట్లా పంపేసి బౌల్తో పంపునానా బౌల్తో పంపునాను ఇట్లా అట్లా బౌల్తో పంపేసి నాకు ఇది చూపి బౌలు.
మళ్ళీ అప్పుడు పడుతుంది. చాలు చాలు.
ఇదిగోండి దీన్ని మనము పర్పుల్ కలర్ ఉంది కదా,
అమ్మ ఇక్కడ తీయవా?
ఇలా చేత్తో కలిస్తే కలిపితే మంచిగా మిక్స్ అవుతుంది అసలు. పర్పుల్ కలర్ చూడండి ఎంత ముద్దుగా ఉంది అసలు, బీట్రూట్ కలర్ లాగా ఉంది కదా.
వంకాయ వంకాయ
యాక్చువల్గా దీన్ని పర్పుల్ కలర్ని ఒకప్పుడు వంకాయ కలరే అనేవాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు, తెలుసా?
ఎందుకు వంకాయ కలర్ ఉంటుంది?
వంకాయ అదే కలర్ ఉంటుంది కదా, కాబట్టి వంకాయ కలర్ అనేవాళ్ళు. ఇప్పుడు మా వాళ్ళు అట్లా కల్పిస్తున్నారు, నేనేమో ఇలా చేత్తో మిక్స్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ నేను ముగ్గు పిండితో చేస్తున్నా. ఇంకో కలర్ తీసుకో. ఇప్పుడు నేను ముగ్గు పిండితో చేస్తున్నాను కదా. ఇప్పుడు మనం ఫస్ట్ రామా గ్రీన్ చేసాము, తర్వాత పర్పుల్ చేసాము, ఇప్పుడు పింక్ చేద్దాం.
ఇప్పుడు దేంట్లో
దీంట్లోనే వేసుకో కలర్. కలర్ దాంట్లో వేసుకుని వాటర్ మిక్స్ చేయాలి కదా ఫస్ట్, మర్చిపోయావా?
దీంట్లో
ఫస్ట్ పౌడర్ కలర్ వేయాలి, నాగం ఎందుకు అవుతున్నవే. ఫస్ట్ కలర్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకోవాలి.
చాలా ఇంకా తక్కువ ఉంది.
ఇంకొంచెం కలర్ వేసుకో, ఏం కాదు ఉన్న కాడి ఇంకా ఇంకొంచెం వేసుకో.
ఇంకో ప్యాకెట్లో కూడా ఉంది పింక్ చూసిన నేను. ఇంత చాలు కదా.
పింక్ ఎక్కువ తీసుకుందాం. పింక్ రెగ్యులర్గా మనము ఇంటి దగ్గర కూడా వాడతాం కదా, పన్నాకనే కాకుండా. స్పూన్ దాంట్లో బౌల్లో పెట్టేసుకో. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ముగ్గు పిండితో చేస్తున్నాను కదా, ముగ్గు పిండితో చేసుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర ఇసుక ఉంటుంది కదా, ఒకసారి కలిపితే చూడు.
మట్టి చాలా ఇంత వాటర్
మనము ఇసుకతో చేసుకోవచ్చు, లేదు అంటే బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. లేదు అంటే సాల్ట్ ఉంటుంది కదా, దొడ్డుప్పు, దొడ్డుప్పు వేసుకో నీకు కావంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పుతో కూడా చేసుకోవచ్చు అనమాట.
సరిపోదమ్మా.
రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఈ ముగ్గు లేదు, నేనైతే ఇంతకుముందు బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండితోనే చేసుకునేదాన్ని. అక్కడ కూడా మంచిగా వస్తాయి బియ్యం పిండితో చేసుకున్నా కానీ. ఇక్కడ మనము ఎప్పుడు బియ్యం పిండితో చేస్తాను కదా అని ఈసారి అయితే నేను ముగ్గు కలర్ ఉంటుంది కదా, ముగ్గు ఉంటుంది, ఆ ముగ్గుతో చేస్తున్నాను అనమాట. ఇలా రకరకాల కలర్స్ వాడుకుంటూ ఇదైతే తీసుకొచ్చి నేను త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ప్లెయిన్ కలర్స్ వాటినే వాడుతూ రోజు వేసుకోవడానికి పెడతాను. తర్వాత ఏంటంటే ఇవి మనం తెచ్చుకున్న రాయి ముగ్గు ఉంది కదా, ఆ రాయి ముగ్గు కలర్స్ కూడా వాడుతూ ఉంటాను. ఇంక ఈ మధ్యలో పిండితో చేసిన కలర్స్ వా చేయట్లేదు అనమాట, అయిపోయినాయి. ఇంక అప్పటి నుండి ఓన్లీ రాయి ముగ్గు కలర్సే వాడుతున్నాను. ఇంకోండి ఇట్లా మంచిగా వేసుకుంది. ఇప్పుడు మనకి చూడడానికి లైట్ కనిపిస్తుంది కానీ ఆరిపోయిన తర్వాత మంచిగా డార్క్ కలర్ వస్తుంది. ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇదిగోండి పింక్ కలర్ కలుపుకున్నాం కదా, సేమ్ అంతే అన్నీ కలిపి మెల్లి కింది కన్నా అంత ముక్కులకి వెళ్తుంది. అది రాయి ముగ్గు అనమాట, మనకు మంచి షైనింగ్ అవుతూ ఇట్లే వస్తుంది అనమాట. అది కూడా ఇంకొంచెం రాయి ముగ్గురు మనం అలా బాటిల్లో స్టోర్ ఇంకొంచెం పోయి మనం అలా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలు. కింద ముగ్గు వేయడానికి కోసం వాడేటప్పుడు అట్లే బాటిల్లో పోసి పెట్టేసుకుంటాము. అందుకని కిందికి ఒక బాటిల్ తెచ్చేసుకున్నాను. వేసి సగం వెయ్యు, ఎక్కువైతే అనుకుంటాను, ఒకసారి చూద్దాం.
ఎందుకు
చూద్దాము. స్పూన్ దాంట్లో పెట్టుకో. ఇంకొన్ని పింక్ కలర్, ఇంతకుముందు పర్పుల్ చూసాం కదా,
సరిపోతుందా?
చూద్దాం నాన్న ఒక్క నిమిషం వెయిట్ చేస్తే,
ఇంకొంచెం వేస్తుంది, లైట్గా ఉండేటట్టు ఉంది.
ఒక్క నిమిషం నాన్న, ఇంకా మిక్స్ అవ్వలేదు. మిక్స్ చేసి ఇదిగోండి ఇలా అంటూ ఉండాలి మొత్తం అంతా కూడా కలర్ దానికి అంటుకుంటుంది. చూసారా, దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది. అది పింక్, అది పర్పుల్, ఇది పింక్. ఇంతే అన్ని రంగులు ఇదే విధంగా తయారు చేసుకుందాము. ఇవి ఆరిన తర్వాత రేపు పొద్దున ఎట్లుంటాయో చూద్దాము. ఇలా మంచిగా ఆరబెట్టుకున్నాం కదా, ఆరిపోయిన తర్వాత ఇలా ఒక బాక్స్లలో వేసి పెట్టుకున్నాం అనుకోని రోజు ముగ్గు వేసుకోవడానికి మంచిగా వస్తాయి. ఏడు కలర్లు ఉంటాయి. నేను రోజు ఇంట్లో వాకిట్ మెయిన్ డోర్ ముందర వేసుకోవడం కోసం దీన్నే వాడుకుంటా ఉంటాను. ఎందుకంటే వైట్ కలర్ ఫ్లోర్ కాబట్టి కలర్స్ వేస్తూ ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఇదేమో బ్లూ కలర్ది పౌడరు, ఆ బ్లూ కలర్ పౌడర్తో కూడా వేసుకుందాము. తర్వాత మిగిలింది కవర్స్లో పెట్టేసుకొని నేను ఇదిగోండి ఇలా కవర్లలో పెట్టేసుకొని కబోర్డ్లో పెట్టేసుకుని ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బాక్స్ నింపేసుకుంటాను అనమాట. అంతా అయిపోయినాక చూపిస్తాను నేను. ఇదిగోండి పింక్ కలర్ ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. వేసేసి
నాది ఇంకా డార్క్ ఉంది,
ఇది కొంచెం పిండి ఉంది, అది రాయి ముగ్గు ఉంది, కలర్ ఎక్కువ ఉంది కదా.
ఎక్కువ colour ఎక్కువ ఉంది.
మనము చేత్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుకుంచుకోండి. స్పూన్తో కలిపిన దానికంటే చేత్తో కలిపితే మంచి అంత ఈవెన్గా కలుస్తుంది. ఇలా ఇలా అనుకుంటూ కలపాలి, ఇప్పుడు మంచిగా కలుస్తుంది. చూడండి పింక్ కలర్ ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇంకోండి పింక్లో నాకు కొంచెం లైట్ కలర్ అనిపించింది. మిగిలిన పౌడర్ ఉండే కదా అది కూడా వేసేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసింది. ఇంకా పౌడర్ని వాటర్లో ఏం మిక్స్ చేయలేదు, దీనికి ఉన్న వెట్నెస్ ఉంటుంది కదా ఆ వెట్నెస్తో కరిగిపోయింది. చూడండి ఎంత మంచి డార్క్ పింకిష్ కనిపిస్తుంది. ఇలా మనము ఇంట్లోనే ఈజీగా ఈ యొక్క ముగ్గు కలర్లు అయితే తయారు చేసుకోవచ్చు.
గ్రీన్ కూడా కలిపి
నచ్చిందా? ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్? ఇదిగోండి అవి ఫైనల్గా అయిపోయింది. ఇదిగోండి అదేమో రామా గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వచ్చింది. Rama green or leafy green అంటారు, చూద్దాం డ్రై అయినాక తెలుసు. ఇది పింక్, ప్యారెట్ గ్రీను, ఇది వచ్చేసి పర్పుల్ కలరు, తర్వాత ఇది వచ్చేసి dark blue, navy blue అంటాం కదా అది.
dark blue
ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ వస్తుంది కదా అది వచ్చింది. తర్వాత ఫైనల్గా వచ్చేసి ఇది మనకి రామా గ్రీన్ మిక్సింగ్ వచ్చింది. అదేమో గ్రీన్ కలర్ వస్తుంది, ఇదేమో రామా గ్రీన్ వస్తుంది. ఇది లాస్ట్ కలర్ అనమాట. మొత్తం ఇన్ని three three six seven colours వచ్చాయి. దీంట్లో మిస్ అయింది ఏంటంటే ఎల్లో కలర్ ఒకటి మిస్ అయింది. మన దగ్గర ఎల్లో కలర్ ఉంది కానీ లైట్ కలర్ ఉందన్నమాట.
ఎల్లో కలర్ కొనుక్క రావాలి.
చూద్దాం
నా బర్త్డేకి అయితే కొనుక్క రావాలంతే.
ఏంటి.